Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఒకరోజు నళిని అనే ఒక వ్యక్తి తన భర్తతో వాదం వేస్తూ కనిపించింది. ఆ విషయాన్ని పక్కింటి వ్యక్తి అయిన శిరీష దూరం నుండి గమనించింది. వారు ఏం మాట్లాడుకుంటున్నారో తెలియదు, కానీ ఏదో వాదమైతే చేసుకుంటున్నట్టుగా ఆమెకి కనిపించింది. అది చూసిన శిరీషకి ఏమనిపించిందంటే, ఆమె ఒక గయ్యాలిది, నళిని అనే వ్యక్తి ఒక గయ్యాలి, తన భర్తకి విలువివ్వదు, తన భర్తతో ఆర్గ్యుమెంట్ చేస్తుంది, తాను ఒక కోపిష్టి అని చెప్పి ఒక కంక్లూషన్కి అయితే వచ్చింది. ఒక 2 రోజుల తర్వాత వారిద్దరూ ఎదురుపడినప్పుడు అదే విషయాన్ని అడిగింది. ఎందుకు నళిని అంత గయ్యాలిగా ఉంటావు, నీ భర్తకి విలువ ఎందుకు ఇవ్వవు అని అడిగింది. అయ్యో శిరీష, ఆ రోజు నువ్వు చూసింది దూరం నుంచి, నీకు పూర్తిగా తెలియదు. ఆ రోజు అసలు ఏం జరిగింది అనేది నీకు తెలియదు. ఆ రోజు యాక్చువల్గా నా భర్త ఆఫీస్ నుండి వస్తూ స్కూల్కి వెళ్ళి నా పాపని తీసుకురావడం మర్చిపోయారు. పాపకి ఏమవుతుందా అని చెప్పి టెన్షన్లో ఆయనతో వాదం వేశాను. పాప స్కూల్ నుంచి ఇంటికి ఎలా వస్తుందా అని చెప్పి వాదం వేశాను. అంతే తప్ప నాకు ఆయన మీద గౌరవం లేకనూ కాదు, నాకు ఆయన మీద ఇష్టము లేకనూ కాదు. దూరం నుంచి మేమేం మాట్లాడుకుంటున్నామో నీకైతే క్లియర్గా వినిపించలేదు, అందుకే నేను నీకు తప్పుగా అర్థమయ్యాను అని చెప్పి చెప్పింది. వారి జీవితంలోనే కాదు, ఈరోజు మన జీవితంలో కూడా మనం సగం సగం ఇన్ఫర్మేషన్తో, మనకి తెలిసిన సగం సగం విషయాలతో మనము చాలామందిని మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకుంటున్నాం. చాలా త్వరగా కంక్లూషన్స్కి వచ్చేస్తున్నాం, చాలా త్వరగా ఒకరిని జడ్జ్ చేసేస్తున్నాం, చాలా త్వరగా ఒకరికి లేబుల్స్ వేసేస్తున్నాం. వీరు మంచోళ్ళు, చెడ్డోళ్ళు, వీళ్ళు కోపిష్టి, వీళ్ళు బద్దకస్తులు, వీళ్ళకి పని చేత కాదు అని చెప్పి ఏవేవో ముద్రలు వేసేస్తున్నాం.
నిజానికి వారి జీవితంలో ఏం జరుగుతుందో మనకి పూర్తిగా తెలియదు. వారు ఎటువంటి బాధల గుండా వెళ్తున్నారో మనకు తెలియదు. వారు ఎటువంటి కష్టాల గుండా వెళుతున్నారో మనకు తెలియదు. వారు అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకు తెలియదు. కానీ మనకు తెలిసిన చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ పట్టుకొని, మనకు తెలిసిన చిన్న చిన్న విషయాలను పట్టుకొని ఎదుటి వ్యక్తుల్ని మనం ఈజీగా జడ్జ్ చేసేస్తున్నాం. ఈ రోజుల్లో ఇది చాలా సర్వసాధారణమైపోయింది. ఈరోజు ఈ కథ నుంచి నువ్వు కొన్ని విషయాలైతే నేర్చుకోవాలి. మొట్టమొదటిగా, ఎవరిని కూడా అంత త్వరగా జడ్జ్ చేయొద్దు. వారి జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు. వారి దాంపత్య జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది నీకు కరెక్ట్గా తెలియదు. కాబట్టి అంత త్వరగా వీరు చెడ్డవారు, వీరు మంచివారు అని చెప్పి త్వరగా కంక్లూషన్స్కి రావద్దు. ఎవరినైనా మనం ఒక మాట అనే ముందు మనం రెండో వెర్షన్ కూడా వినాలి. కేవలం ఒక వ్యక్తి చెప్పిన మాటలు మనం వినేసి రెండో వ్యక్తిని పట్టించుకోకుండా మనం ఒకరు చెడ్డవారు ఒకరు మంచివారు అని చెప్పి మనం ఎంచకూడదు. ఇక రెండో విషయం ఏంటంటే, మనము ప్రతి విషయంలోనూ కొంచెం ఓపికగా ఉండాలి. ప్రతి విషయంలోనూ కొంచెం ఓపికతో ఉండడం వలన మనకి ఆ మిస్అండర్స్టాండింగ్స్ తగ్గుతాయి, మన బంధుత్వాలు బాగుంటాయి, మన మధ్య ఆ అపార్థాలు తగ్గుతాయి. ఏదైనా ఒక విషయాన్ని మనం ఎదుటివారిని అనే ముందు ఓపికతో ఆలోచించి అనాలి. ఈ మాట నేను ఆమెను అంటున్నానే, నిజంగా ఆమె అలాంటిదేనా అని మనం ఒక క్షణం ఆలోచించుకోవాలి. సో ఈరోజు నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని కూడా అంత త్వరగా జడ్జ్ చేయొద్దు. నాణానికి రెండు కోణాలు ఉన్నట్టుగా ప్రతి విషయానికి 2-3 వెర్షన్లు ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఒక వెర్షన్నే చూసేసి కంక్లూషన్కి రాకూడదు. ప్రతిసారి మనం 2-3 వెర్షన్లు చూసి ఒక విషయానికి మనం కంక్లూషన్కి రావాలి. దీనినే ఇంగ్లీష్లో డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ అంటారు. ప్రతి విషయానికి చాలా పర్స్పెక్టివ్స్ ఉంటాయి. మనం ఏ దృష్టితో చూస్తే ఆ దృష్టే మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని మనం రెండు వైపులా చూసి ఆలోచించడం ఈరోజు నేర్చుకుందాం.